హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా కొబ్బరి స్వీటు చాలా రుచిగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. పండుగలప్పుడు ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు బెల్లం కొబ్బరితోనే ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఈ కొబ్బరి అచ్చు కోసం 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న కొబ్బరి చిప్పలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే ఈ కొబ్బరి చిప్పల్లో నుంచి ఇలా ముక్కల్ని సపరేట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటిని వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకోండి. తీసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుంది. అలానే ఎక్కువ టైం పట్టదు గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. అలానే ఈ స్వీట్ కోసం కొంచెం ముదురుగా ఉన్న కొబ్బరి చిప్పలు తీసుకుంటేనే ఈ కొబ్బరచ్చు టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నేను గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి తురుము వచ్చేసి 1 కప్పు వరకు అయిందండి. కరెక్ట్గా ఇదే మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ కొబ్బరి తురుముని బాగా గరిటతో కలుపుకుంటూ పొడి పొడిలాడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఎంత పొడి పొడిలాడితే అంత టేస్టీగా ఉంటుందండి ఈ కొబ్బరచ్చు. నేను ఇక్కడ ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకొని ఇప్పుడు 3/4 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఆ తరువాత ఒక చిన్న గ్లాస్తోని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. జస్ట్ మనకి బెల్లం కరగడానికి ఈ నీళ్ళని యాడ్ చేసుకుంటే చాలండి. ఇలా వేసుకొని గరిటెతోనే బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత బెల్లంలో ఏమైనా ఎక్స్ట్రా నలకలు ఉంటే ఒకసారి వడకట్టుకోండి. నాకైతే ఇక్కడ నలకలేం లేవు, నేను స్టవ్ పైన అలానే పెట్టుకొని బాగా మరిగించుకున్నాను. ఈ బెల్లం వాటర్ బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి తురుముని వేసేసుకోండి. వేసుకొని గరిటెతోనే బాగా కలుపుకోండి. మనకు ఈ బెల్లం వాటర్ ఒక 10 నిమిషాలు రోలింగ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా కొబ్బరి తురుమును కూడా వేసుకొని గరిటతో ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కొబ్బరి తురుమును వేసుకొని మంటను తగ్గించుకొని పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుతుంటే మనకు ఈ టెక్స్చర్ అనేది కొంచెం కొంచెంగా మారుతుందండి. దీన్ని ఇలా కలుపుకొని మనకు కొంచెం ఉండలాగా ఫామ్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఇలా బాగా కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఎలాచీ పౌడర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ కొంచెం చేత్తోనే ఇలా చూడండి, ఉండలాగా ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఏదైనా ప్లేట్కి ఇలా కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి స్వీట్ని యాడ్ చేసుకోండి.
ఆ తరువాత ఇలా గరిటెతోనే మంచిగా ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా బాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా చుట్టూ కూడా అంచు అంతా కూడా మంచిగా స్క్రాప్ చేసుకొని ఏదైనా బౌల్ తోటి ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది, వేడి మీదనే అనుకోవాలండి, లేదంటే గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మీకు నచ్చిన షేప్ని అయితే ఇలా జస్ట్ కట్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. మీకు ఇలాగా అచ్చులాగా తినడం ఇష్టం లేకపోతే దీన్ని లైట్గా గోరువెచ్చగా వేడిగా ఉన్నప్పుడే ఉండల్లాగా చుట్టేసుకోవచ్చండి. ఇలా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మనకు పూర్తిగా గట్టిగా అవుతుందండి. చుట్టూ ఆ తర్వాత ఇలా నైఫ్ తోటి ఇలా చుట్టూ పైకి లేపండి. ఆ తర్వాత ఇలా మధ్యలో కూడా ఇలా కొంచెం అంటే ఈజీగా వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉన్నప్పుడు చాలా వేస్ట్గా పడేస్తాము. అలాంటప్పుడు ఇలా కొబ్బరచ్చు చేసి ఇంట్లో పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బెల్లంతో అయితే ప్రిపేర్ చేశాను. బెల్లం హెల్త్కి మంచిది కాబట్టి మీకు బెల్లం ఇష్టం లేకపోతే షుగర్తో కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ స్వీటు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవండి. ఇప్పుడు మనకి వరుసగా పండుగలు అయితే వస్తాయి కదా, మరి ఇంట్లో ఎక్కువగా కొబ్బరి చిప్పలు ఉంటానే ఉంటాయి కదా, మరి మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.